హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో ఈ మిల్ మేకర్స్ కర్రీ ఎలా చేయాలో చాలా సింపుల్గా టేస్టీగా చూసేద్దామండి. ఇంట్లో ఉండే అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ కూర చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. వెజిటేరియన్స్కే కాదండి, నాన్ వెజిటేరియన్స్ వాళ్ళకు కూడాను చాలా బాగా నచ్చుతుంది ఈ కూర. యాస్టీస్గా మనము చికెను మటన్ తిన్నట్లుగా ఉంటుంది కూర. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాము. నేను ఇక్కడ చూపించే ఈ పొటాటోస్ పెద్ద పొటాటోస్ కాకుండా చిన్న పొటాటోస్ అండి, బేబీ పొటాటోస్ తీసుకున్నాను. నేను ఇవి మార్కెట్ నుంచే తీసుకొచ్చాను అండి, మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. వీటిని నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి మునిగేంత వరకు ఒక గ్లాసు వాటర్ తీసేసుకున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. సాల్ట్ వేయడం వల్ల ఆలుగడ్డలకి సాల్ట్ పడుతుంది. డైరెక్ట్గా కూరలో అప్పుడే సాల్ట్ వేసామంటే ఆలుగడ్డకి సాల్ట్ పట్టదు. అందుకే ఈ స్టేజ్లోనే వేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని చిన్నగా కట్ చేసుకొని ఉంచుకున్న ఎండు కొబ్బరి, ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు నువ్వులు, అలానే ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఇరవై నుంచి పాతిక వరకు మిరియాలు, నాలుగు నుంచి ఐదు వరకు జీడిపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోంపు వేయండి. సోంపు ఈ కూరకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, డైజెషన్ కూడాను మంచిది. అలానే రెండు యాలకులు, దాల్చిన చెక్క కొంచెము, నాలుగు నుంచి ఐదు వరకు లవంగాలు, కొన్ని మెంతులు వేయండి. మెంతులు వేయడం వల్ల కూర ఏమి చేదు రాదండి. మనము వేసేది చాలా తక్కువ మెంతులు కాబట్టి కూరకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలానే కొన్ని పల్లీలు కూడాను వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసేసి ఇవి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు చక్కగా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు వేసి సన్నగా తరుక్కొని ఉంచుకున్న ఈ ఉల్లిపాయలను కూడాను వేసి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. అలానే కొంచెం కరివేపాకు వేసేసుకొని దీంట్లో నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చి చీలికలు వేసానండి. మీకు కూర ఎర్రగా కావాలంటే ఈ పచ్చిమిర్చిని తగ్గించి కారం ఎక్కువగా వేసుకోండి. దాని తర్వాత మసాలాని మెత్తగా వాటర్ వేసి గ్రైండ్ చేసేసేయండి. నెక్స్ట్ కాచిన వాటర్లో మిల్ మేకర్ని ఒక కప్పు వరకు వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచామంటే ఇవి ఇలా ఉబ్బినట్లు అయిపోతాయండి. ఒక జల్లెడ జాలు గరిట తీసేసుకొని దాంట్లో వేసుకున్నామంటే వాటర్ మొత్తము పోతాయి. ఇప్పుడు ఆనియన్స్ వేగిన తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అలానే పైన తొక్కు తీసేసుకున్న ఈ ఆలుగడ్డల్ని కూడాను వేసేసి ఒక రెండు నిమిషాలు మంచిగా వేయించుకుందామండి. ఈ ఆలుగడ్డ వేగితే మంచి టేస్ట్ అనేది వస్తుంది. తరువాత కాస్త పసుపు, ఒక స్పూన్ వరకు కారం వేసేసుకొని మరి ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత దీంట్లో గ్రైండ్ చేసుకొని ఉంచుకున్న మసాలా పేస్ట్ అనేది వేసేసి ఈ ఆలుగడ్డలకి పట్టే విధంగా చక్కగా కలుపుదామండి. ఇలా కలిపి ఒక రెండు నిమిషాలు చక్కగా వేగితే ఈ ఆలుగడ్డలకి ఈ మసాలా పడుతుంది. నెక్స్ట్ మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు పెరుగుని వేద్దామండి. ఇలా పెరుగు వేయడం వల్ల కూరకి మంచి గ్రేవీ వస్తుంది. అలానే ఈ పొటాటోసు అలానే మిల్ మేకర్సు దీన్ని అబ్జార్బ్ చేసుకొని మసాలాని చక్కగా స్మూత్గా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. కూర అయితే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఒక ముద్ద తినేవాళ్ళు నాలుగు ముద్దలు ఎక్స్ట్రా తింటారు ఈ కూరతో. ఇప్పుడు మనము వాటర్ని స్క్వీజ్ చేసుకున్న అంటే వాటర్ని లైట్గా ప్రెస్ చేసేసుకొని మిల్ మేకర్స్ని కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఈ కూరలో కలుపుతూ వేయించుకుందాము. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకున్న తర్వాత టేస్ట్ కోసం అనేసి నేను కొంచెం చింతపండు రసం వేసుకున్నాను. మీకు చింతపండు రసం ఇష్టం లేకుంటే టొమాటోస్ కూడా వేసుకోవచ్చు. ఆ ప్లేస్లో టొమాటోస్ మెత్తగా మగ్గించేసుకొని కూడాను వేసేసుకోవచ్చు. అలానే సాల్ట్ సరిపోయిందో లేదో ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసి స్టవ్ తీసే ముందు సన్నగా కట్ చేసుకున్న ఈ కొత్తిమీర తరుగును వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక రెండు నిమిషాలు ఉంచేసిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని ఇలా సన్నగా తరిగిన కొత్తిమీరతో అలానే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలతో ఇలా గార్నిష్ చేసేసుకొని వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ పూరీలో కానీ బిర్యానీలోకి అయితే సూపర్గా ఉంటుందండి. మధ్యలో ఉల్లిపాయ పెట్టుకొని తింటే వేడివేడిగా అద్దరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.